తయారైతే కళ్ళు తిని చిటుక్కు అంటాయి.
ఏమైనా పిల్లవడి పాడైందా? ఇది పాడవాడా పాడవాడా? ఏమన్నా మనిషి పాడైందా? ఈ మనిషి పాడవాడా?
ఎందుకయ్యా ఎండలు వస్తాం కాబట్టి కళ్ళు అంతా ఎండకు అంతా డ్యామేజ్ అయిపోతాయి.
నీ
ఇప్పుడు మనం ఎందుకంటే రాజుల ఇంట్లో ఉంటాం కాబట్టి, బంగ్లాలు ఉంటాం కాబట్టి దొరసాలు ఎక్కువ ఉండాలి. నీకు రాదు.
ఇది ఈ రీతి దొరసాని రీతి నవ్వనుకున్నా నేను. ఏడేడుగా మేడలున్నాయి, కలియాబ మల్ల కొండలున్నాయా. ఏడు ఏడు మేడలు కలియాబ కొండలే భవనాల బేటికి వచ్చిండ్రు.
అయ్యా ఇప్పుడు ఈ బిడ్డ నేను చదవాలగా,
అతని బిడ్డ కాదులే కొడుకంటే ఇప్పుడు అటు ఇటు 5 ఏళ్ళు 5 ఏళ్ళు అర్థం కదా. మళ్ళీ పోతాడు ఇంటికి వస్తాడు, అటు ఇటు గాడపాడిండు.
ఇప్పుడు నేను కన్న తల్లి లెక్క చదవాలగా,
నేను కన్న తల్లి ఇంకేం పాడిందిగా కన్న తల్లి పెట్టుకొని
అంతే కదా. అయ్యో నీకు ఎందుకయ్యా ఇది Cooling glass ఇది.
cooling glass. Okay ఓకే, నాకేమెరక నువ్వు అందుకనే ఇట్లా
నువ్వు నీకు తెలియదు, నువ్వు స్టడీ చేయలే గట్లగా. ఇప్పుడు నేను బాలంతా కదా, బాలంతా అన్నట్టుగా
నువ్వేడగా నువ్వు ఏం చేయి బాలంతమైన.
అయితే సాదుకో.
ఓకే, అయితే ఇప్పుడు ఏం చేయాలి
ఇప్పుడు నేను బాలంతాను అన్నట్టు.
అన్నట్టు.
ఓయ్యా సత్య సత్య సత్య
ఓ
అయ్యో దాని తీరే ఇట్లా చూడు.
ఏం వచ్చింది అనుకోక అయ్యలు
ఓయ్యా గట్లగా బొల్లి రచ్చి చెవులలో తన తలకు తల మీద కట్టవయ్యా.
ఓహో, బొల్లిద రచ్చి నీ చెవులలో వస్తాడా అని.
ఇంత పట్టి పెట్టి తల మీద కట్టు.
అయ్యనా దేవుడా, అయ్యనా దేవుడా, ఏమన్నా కానీ ఏమన్నా కానీ దీని బొల్లిదర వస్తానా చెవుల ముక్కుల పత్తి పెట్టాలే.
నీ పిల్ల చచ్చినట్టు కాదు.
ఆ ముక్కులో ఇంత పత్తి పెట్టి ఇంత ఉప్పు బొత్త పెట్టు.
ఇక నీ పిల్ల చచ్చినట్టు ఇక గోవిందా.
కొడుకులు బాగా సిరివిల్లను లలుస్తా. అయ్యా ఇక తలకు తలమాన వచ్చినా
బొత్తడి ఉప్పు వేసి పెట్టు.
మంచిగా ఉన్న పోస్ట్ మాత్రం చేసిన పీని.
అయ్యా ఇక కట్టినావని ఇక్కడ మంచమే
ఏంది మంచమా? ఎందుకే
నీకే నెరికైనా ఇప్పుడు నేను బాలంతా నేను పరుగులు పట్టద్దయ్యా. నేను
నీ పని నువ్వు ఏడగాని పాడు చేసావు.
అయితే సాదుకో.
అయ్యో నీ ఇష్టం వచ్చినాడు, నీ ఇష్టం వచ్చినట్టున్నాడు. నేనేమన్నా
నేను బాల మంచం
ఎట్లయితే గట్లాయే, ఎట్లయితే గట్లాయే అయ్యా, ఏమన్నా కానీ ఏమన్నా కానీ సరే మొత్తం వేసిన ఇంకేం చేయాలి?
అయ్యా మంచం వేసినా కానీ నాలుగు కాళ్ళ నాలుగు కోళ్ళ కింద నాలుగు గిన్నెలు పెట్టి అలా నీళ్ళు పోయి.
ఎందుకు కోళ్ళు నీళ్ళు తాగుతాయా?
లేదయ్యా నేను బాలంతను కాబట్టి బాలంత వాసనకు ఎర్ర సీమలు కోళ్ళ పొంట ఎక్కి నాకు కిటుకురు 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 అని కుడతాయ్యా.
డెబ్బై అయితే మాత్రం ఇంకా అయ్యా
అయితే నువ్వు సాదుకో.
పోలిల్లు అది
కుక్క మొక్కలు
నేను నన్ను మేడం బాగా మాట్లాడకన్నది.
నీకు ఎప్పుడు
మేడం ఎందుకే
నువ్వు బాలంత కాబట్టి ఎక్కువ మాట్లాడదాన్ని నన్ను.
నేను ఎక్కువ మాట్లాడద్దు
నొప్పులు బాగా తీసింది అని పెను.
అరే సరే, కోళ్ళు అదే నాలుగు కట్టర్లు తెచ్చినా, నీళ్లు పోసినా, ఆ కోళ్ళ కింద కట్టర్లు పెట్టినా.
రోజు కుట్లేసింది కావచ్చు.
అయ్యా దూలానికి తాడు కట్టు.
ఓ ఏ ఉరి పెట్టుకొని సత్తావా?
నా బలంగా చస్తాడు.
మరి తాడెందుకే?
గట్లగా ఎప్పటికి నన్ను పట్టుకొని బిడ్డ పట్టుకొని ఇంటికంటావా? నువ్వు రాజాకాడికి పోయినప్పుడు నేను బాలంత కాబట్టి మంచాలం అందుకొని లేచినప్పుడు ఒక్కసారి లేవద్దు. నేను
అయ్యో
ఒక్కసారి లేవకుండా ఆ దూలానికి తాడు పట్టుకొని మంచం నుంచి ఊ అని లేస్తా. మళ్ళీ ఆ దూలానికి తాడు పట్టుకొని అన్న అని కూర్చుంటా అట్లా అన్నట్టు.
అయ్యా చేయాలి. నాయనవా దేవుడంగా, నాయనవా దేవుడంగా, ఇయ్యా ఎట్లయితే కట్టాయా. అవి నువ్వు చెప్పిన అడుగులు ఎంత అడుగట్టినా?
అయ్యా చెప్పు హనుమకొండకు
ఓ ఓ వారం రోజులు వాడినా ఏంది సుతారు పని వాడినా?
కాదాడ క్యాంపు పడ్డది.
ఏ ఉప్పరు పనికా?
కాదయ్యా
ఏ పొలగాలు కాకుండా ఆపేం చేసుకోమంటారా?
ఆపరేషన్ చేయించుకొని రాగా ఒక బిందె ఒక చీరే 1500 రూపాయలు ఇస్తారు.
అంటే వాళ్ళు ఇస్తారు.
వాళ్ళు ఆడ 1500 రూపాయలు బిందె చీర ఇస్తారు. అవి పట్టుకొని రాంగా ఆడ ఇక్కడ లేదా కర్ణపురం కాడ ఆ గేట్ పొంచి ఆ వైన్స్ కాడికి పో.
వైన్స్ ఏది మొన్న మనం కథ చెప్పిన దాని అవతల.
ఆ వైన్స్ కాడికి పోయి బాలంత టానికి వాను.
బాలంత దానికి ఇటు పట్టుకురా బాబా, భయపడకు దానికి ఇటు పట్టుకురా. బాలంత దానికి వేరే ఉంటుందా?
అయ్యో ఆడికి పోయి బాలంత టానిక్ అంటే అది కదా, టీచర్ మందు పట్టుకుని రా.
ఏంది టీచరా?
టీచర్ మందా అది నీకు?
ఆ మందు పట్టుకొని నువ్వు నా ముఖం ఎందుకు చూస్తావు? నువ్వు నా ముఖం చూడకుండా నువ్వు చిన్నది ఒక 20 రూపాయల థమ్స్అప్ బాటిల్ తెచ్చుకో,
నాకు ఇంత చిన్నది
చిన్న బుడ్డి తెచ్చుకో. రాగా మటన్ షాప్ కాడ మేకపోతు మటను దగ్గర కైమ కొట్టించుకురా.
ఎందుకు మరి అవి?
ఇక నేను బాలంతను కాబట్టి ఆ మందు సుక్క ముక్క తింటే పాలు పడతాయ్యా నాకు.
అంటే ఇప్పుడు పెద్ద పెండ్యాల కాడ ఆవులకు బర్రకు మటను ఇవే పెడతా మంది ఇట్లా.
అదే పచ్చిగడ్డి పచ్చిగడ్డి కోసేస్తారు వాళ్ళు.
అదయ్యా బర్రకి ఎట్లకో పచ్చిగడ్డి ఎత్తారు, నాకు మటను మందు అయితే పాలు తక్కువ పడతాయి మేడం అన్నది.
నీకు మటను
ఓయ్యవో బకెట పట్టుకో, ఇళ్ళ పొంటి తిరుగు, మంచిగా పసిగడుగులు పోతారు, తెల్ల రంగులేసి తిరిగి పెట్టి పాలు పడతాయి.
పసిగడుగులు.
ఆ గంజి పచ్చిగడ్డి తవుడు దాన పెట్టు.
ఆనాడు మంత్రి వీరసేనుడు వీరలక్ష్మి రాజుల బంగుల వీరనికన ఆ కొడుకు దాదుకున్నా ఆ బిడ్డ దాదుకున్నా కొడుకు వరాల మహారాజు బిడ్డ చంద్రాలదేవి. మరి ఆ పిల్లగాళ్ళ జాతరా, పిల్లగాళ్ళని జాదరా, మరి వాళ్ళు ఎట్లయితారో వాళ్ళ చరిత్ర ఎట్లొక్క 2 నిమిషాలు చిన్న బ్రేక్.
కావాలి.
ఆనాడు ఆరు కమ్మలు ఏడు పిల్ల గుడిసె వదిలిపెట్టి రంగరంగ ఏడు బంగళ వేడి కట్టి అయ్యయ్యో కానాడు ఇద్దరు పిల్లగాళ్ళ చేత పట్టి చదువుకోమంటారా అని. అయ్య బామ రాదే బామ బామ వీరలక్ష్మి బామ రాదే బామ వీరలక్ష్మి దేవి ఆడి విల్ల బామ చంద్రాదేవి ఆడి విల్ల బామ చంద్రాదేవి. బిడ్డను దాదుకుంటే పేరు పెద్దగా వస్తుంది, దాపు దండి వస్తుంది బాబు. ఈ బిడ్డను దాదుకుందాం.
తాత నేను చదవనని నేను అన్నానా ఇప్పుడేమన్నా?
నేను సాధనంటేనా?
నువ్వు బాగాంతవా కాదే,
మర్చిపోయినా.
బాగాంతవు అవుతుంది, ఆడి పుట్టు వాడి పుడుతుంది. ఇప్పుడు చిన్న పోర రెండు జరలు వేసుకుని నీకు ఎట్లా మానవ అనిపిస్తలేదు నీ చెత్తకు?
ఒక ముక్కు గిత్త
ఇంకా నయ్యో
జర అన్నం తిన్నట్టు ఉండరాదు మనిషి.
అన్నం లేక 15 రోజులు అసిద్ధమే తింటాది.
కాదయ్యా, ఒక్క సీకేస్తే బరువు అవుతుంది అని బాలంతను కాబట్టి రెండేసిన అన్నట్టు.
నువ్వు 10 వేసుకుంటే నాదేం పోతుంది, కానీ బిడ్డను మాత్రం మనం పేరు తేవాలి, మరి ఆ కొడుకుని కీర్తి తేవాలి. పాపం అవ్వయ్యే లేకుండా ఆ కొడుకు వరాలు రాదు, ఆ బిడ్డ చంద్రాలు లేవు ఇంత ముద్దుగా ఆదుకున్నంటే మన పేరు పెద్దగా వస్తుంది.
చూసిటివా?
ఫాస్టింగ్ లేదని తెల్ల బొట్టు పెట్టవాలి ఇట్లా.
ఇవాళ గురువారం అండి.
ఏ శుక్రవారం
అయితే శుక్రవారం పడ్డదే
అంటే అలా అలా పడితే ఇవాళ శుక్రవారం, ఇవాళ ఫాస్టింగ్.
అలా పడ్డది.
ఇలా ఫాస్టింగ్
ఎలా చేయలేదు.
ఇవాళ ఆమెకు లక్ష్మీదేవికి ఒక్క పొద్దు.
నీకు నువ్వే వచ్చింది దేవుడు, నీకే వచ్చింది. ఇక నువ్వు ఈ బిడ్డ చదువుకోయి నేను అలా రాజ్యం అవుతుంది కదా, అలా దేశం అవుతుంది కదా, ఆ రాజ్యం ఆగం కాకుండా దేశం ఆగం కాకుండా పిల్లగాడు పెరిగి పెద్దోడు అయ్యేదాకా రాజ్యాన్ని కాపాడుతా నేను, రాజ్యం కాపాడుతా, దేశం కాపాడుతా, ఇంటికా నువ్వు పిల్లగాళ్ళ కాపాడు చాలు.
No tension,
ఏం టెన్షన్ పెట్టుకోవద్దు.
no worry, my హూనా.
నేనున్నా అంటాను.
నేనున్నా, నన్ను నమ్ముకో అంటానా?
ఉన్నది అమ్ముకోని కూడా చెప్పు.
నేను గద్దలు మీద నన్ను రాజా కొడుకు.
నేను నమ్ముతాను అంటే మనిషి నమ్ముతలే, మాకునైతే నమ్మరు కదా.
ఎందుకయ్యా మన గర్భాన 10 మంది కొడుకులు ఉన్నారా, 10 మంది బిడ్డలు ఉన్నారా? కన్న కడుపు లెక్క కన్న బిడ్డ లెక్క నేను చేస్తానా, నువ్వెందుకు బాధ?
సత్యం ఏమవుతుందో
వాళ్ళు కంకులు బుక్కుతారు.
అయ్యో కుంభైతే ఏమవుతుందో మరి ఏం చేస్తావు?
ఏమో
మనకు అప్పుడు చూసిన వీర లక్ష్మి బిడ్డ సేర వాటి బిడ్డ నాత్తనా చూసిన బిడ్డ సేర వాటినాది. రాజా రాజక్క సాధారణ
కావాలి కాది ఒక ఇంటికి ఇస్తే నీకు పేరు ఉంటుంది.
గట్ల పేరుంటుంది,
లేకపోతే ఉండదు కావచ్చు.
ఉండదు. ఈ పిల్ల వల్ల నా వారెత్తి నీకు అస్సలే కొడుకోదు.
బలంగా మాట్లాడతాం గట్ల పోయి
ఇలా మటన్ ముక్కలతో నిన్న ఘనంగా మాట్లాడతాను.
లేకపోతే రోజు లోతున్నామంట నా మాట.
అదే ఎలా
ఓ అంటుంది. ఆ వీరలక్ష్మి కాదమ్మా లాలి నాగిరగల లాలి నాగిరగల లాలి పండుకోవే కన్నా బిడ్డ లాలి. ఊడు ఎటు లాలి ఉయ్యాల బిడ్డ లాలి. పల్లె పక్కల
మరి.
అప్పుడు బిడ్డ పట్టుకొని వీరలక్ష్మి సూత్ర బిడ్డ శాతం ఉన్నదమ్మా. అప్పుడు వీరలక్ష్మి సాధన పెద్ద సూత్ర ఒకరే బిడ్డ అయితే ఉన్నది. ఆ బిడ్డ సాధన పెద్ద సూత్ర 2 నెలల బిడ్డ అయితే ఉన్నది. ఆ వీరలక్ష్మి సాధంగా పెంచంగా 3 నెలల బిడ్డ అయింది కాదు అమ్మా. ఆ 3 నెలల వరకు వీరలక్ష్మి ముక్కలకు వచ్చింది. ఇప్పుడు నేను సాత్తా, నేను పెంచుతా. ఆ వీరలక్ష్మి అనుకున్నది ఆ బంగ్లా చూసింది, ఆ డబ్బు చూసింది, బంగారం చూసింది. అవన్నీ నేను పెట్టుకుంటే ఎంత మంచిగుంటాయి. రెండు జడలు వేసి మంచిగా పూలు పెట్టుకొని బంగారం పెట్టుకుంటే మహాలక్ష్మి లెక్కుంటా నేను.
ఇక ఇప్పుడు ఎట్లాగా పొలగాలు పెరిగేదాకా బంగారం అంతా నీదే, ఇంటి అంతా నీదే.
లాల్ కుడకలేసినట్టు ఉంటుంది నీ ముఖాన్ని.
ఓ లల్లి, నువ్వు లల్లి చల్లగా ఉండే ఏ లల్లావా
నా మాట
బంగారం
నా వాడి నూరి పేరు కత్తారు మీరు.
నా మాట కాదే
ఆ వీరలక్ష్మి 3 నెలలు ఆరుకు ముక్కలకు వచ్చింది. ఆ బంగ్లా చూశారు, డబ్బు చూశారు, బట్టలు చూశారు, కళ్ళు శతవార్లు వచ్చినాయి. వచ్చారు వీరలక్ష్మికి అనిపించింది, నేను సాగి పెంచి పెద్ద చేసినాక రేపటి కల్లా నన్ను అవ్వ అంటారా?
అమ్మా వెళ్తారా?
అవ్వాని ఎట్లా అంటారు నిన్ను? నువ్వేమన్నా కానీ అవ్వాని పిలువ
ఏమినా నన్ను అనరు, అవ్వ అని నన్ను అనరు.
అన్నారు.
అనరు, సాదుకున్న తల్లి అంటారే.
నీ ఎప్పుడైనా సాదుకున్న తల్లి అంటారు. ఇప్పుడు మళ్ళా పొరాలు పెద్దోళ్ళు మహారాజా మాకే కావాలి, మా బంగారం మాకే కావాలి, మా ఖర్చులు మాకే కావాలని వాళ్ళు అడుగుతారు. మళ్ళీ ఎప్పటి పెనుగులో పడ్డట్టుగా
మరి వాళ్ళ వాళ్ళకి ఇచ్చాడా?
వాళ్ళు
అంటే ఉన్న రోజులు అయితే నిన్ను ఆదుకుంటారు కదా.
సాదుకుంటారు. రేపటికల్లా అయ్యో నా గర్భాన వచ్చిన కొడుకు పట్టుకు అయ్యో నా అవ్వదాచిందా నన్ను దానం చేస్తాడా, నా అయ్యదాచిందా నా భర్తను దానం చేస్తాడా? చెప్పురావా ఓ లోకమా. అయ్యో హిమాచలం కాకపోతే ఎవరు సిగ్గ కత్తిరించినా, ఎవరు ఇంటి వేరా, ఎవరు తల్లి వేరా, అయ్యో సాజే పత్ర సత్తులు పట్టుకొని వీడికి ఓ ఇక బొత కప్పుకో అని చెప్తాను నేనే. ఇంకా
నా బతుకు ఆలోచిస్తలేదు.
నా బతుకు ఆలోచిస్తే కానీ నీ మాట నీ కూడా మంచి కట్టుకుని నువ్వు కాకపోతు.
చూస్తున్నావానే?
ఓయ్యా,
మరి ఆ వీరలక్ష్మి అనుకున్నది ఎరికేనా? రేపటి కల్లా మేము చచ్చిపోతే మమ్మల్ని దాని చేయడు, నన్ను అవ్వాని విలువ, నా భర్తను అయ్యాని విలువడు. చిన్ననాడు సంపాదించిన డబ్బాలు ఉండాలి, చిన్ననాడు సంపాదించిన పైసలన్నీ ఉండాలి, చిన్ననాడు సంపాదించిన పిల్లలన్నీ ఉండాలి. నా భర్త నాకు చిన్ననాడు ఏం కనుకత్త ఏం బరుడే ఏం బరుడే అక్కడ ఆ చిన్ననాడు సంపాదించిన డబ్బాలు ఉండాలి, చిన్ననాడు సంపాదించిన పిల్లలన్నీ ఉండాలి. ఆ వీరలక్ష్మి రామ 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 ఓ దేవుడా, అలగించ ఓ దేవుడా, అలగించ తల్లులారా ఓ దేవుడా, ఈ పోరి మీద మల్లు అయ్యా ఓ దేవుడా, ఈ పోరి మీద దుమ్ము అయ్యా ఓ దేవుడా, అడబెట్ట ఈడబెట్ట ఓ దేవుడా, ఈ ఈవుల చేతబెట్ట ఓ దేవుడా. ఆ పోరి మీద మన్ను అయ్యా, పోరి మీద దుమ్ము అయ్యా, దాని పాలన తీసిందని కావాలి. దాని పాలన ఇస్తే పీడ వస్తుంది, కొడుకుతుంది. ఇది నాదే అవుతుంది, ఇది నాదే అవుతుంది, ఇది నాదే అవుతుంది.
గలీజ్ మాట్లాడతారు.
గలీజు మాట్లాడతానంత.
మరి అప్పుడు చూడు బారబాజీ అల్లైతుంది. మంత్రి వీర సేనుడు వెనకని ఏ మగ బాయిగాడైనా తేనెకాడు వెన సెలవు కాడు వెన గొడ్డు కాడు వెన గోద కాడు వెన కటల్ల గిల్లు తోబడతాడట. పొద్దంతగా అరవగడ్డం చేసి ఇంటికి వచ్చే వరకు చేసిన పనులు మరిపించేది ఇంటి ఇలా అన్నారమ్మ. ఆ మంత్రి వీరసేనుడు వెనుక ఈ రాజ్యాన్ని కాపాడు, దేశం కాపాడు వెనుక వాళ్ళ చేతులు పెట్టి వరకు పెద్ద పేరు తెచ్చుండి కావాలి అని ఆ మంత్రి వీరసేనుడు చిన్నప్పటి కాడికి వెళ్ళి వాళ్ళ చేతిలో బతికినోడా. వాళ్ళు ఎట్లా కాదంటానని ఆగు ఆనాడు రాజ్యం మరి ఎంతనని ఆ పిల్లగాడు పెరిగి పెద్దోడైన రాజ్యం దేశం ఆ పిల్లగాడి చేతులు పెట్టాలి. వాళ్ళ బాపు ఎట్లా రాజ్యం వెళ్ళు ఆ పిల్లగాని కూడా గట్టిన రాజ్యం వెళ్ళి పియ్యాలనుకున్నాడు మంత్రి వీరసేనుడు. ఇంటి పోయి అన్న నేను రావాలని కచేరు బంధు పెట్టి తాలింపు గంట కొంచెం మంత్రి వీరసేనుడు తన వెళ్ళిపోతానని హరినందానవో దైవరాజా రామ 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 దేవయమాన
రామ.
మంత్రి వీరసేనుడు తన ఊరాన ఊరు మంది రాజు పానమైన మంత్రి వీరసేనుడు.
మరి వాటి రోజున మరి.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఏడయ్య అల్లుడు నీలో నీకెడగానరాడు రామా.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
పోతన్నావు మామ రాజయ్య నీళ్ళెళ్ళి పోతన్ననే ఓ మామ.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
పోతన్నవో అత్త భాగ్యవాన్ అల్లుల్ని పోతన్ననే నావా.
ఉయ్యాల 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 కోయిలలే వరామ.
ఏడిగా అల్లుడా అల్లుడా నీలో నీకెడగానరాడు. అయ్యో అల్లుడా అల్లుడా నీలో నువ్వేడ పోతివయ్యా నన్నెవరేమానే పోతన్న నా మామ నా పిల్లలు ఉంటారయ్యా పైలవని చెప్పానా అల్లుడు నీలో పాపగారి ఏముడే పాపుకొని పాయనా నీ బిడ్డ ఉంటదయ్యా ఎన్నడన్నో నాడు దువ్వల మూలేసి నీ ఇంటికి వచ్చినాడు రావే బిడ్డ అని పట్టం అడగలేరా పాదాలు అడగలేరా పాపకారి ఏముడే నన్ను గుంట వాయనా నా బావ అయిన తోవా నా కళ్ళ దొరికినది ఓ మామ రాజయ్య నీ ఇంటికి వచ్చినాడు అల్లుడు వచ్చిందని కాళ్ళకు నీళ్లు ఇచ్చి పట్టం అడిగినావే నా బాధ అడిగినావే పాపకారి ఎముడురా ఓ మామ రాజయ్య అత్త భాగ్యమా అల్లుడు లేడాని నా ఇల్లు తవ్వలయ్యా తవ్వలు మరవకుల్లి బాటలు మరవకుల్లి మీ బిడ్డ ఉంటాంది శైలవాణి చెప్పాను అల్లుడు అనిలు శివశివనన్నడేమో శివలోకం వెళ్ళినాడా పువ్వుల తోటల్లా పువ్వులలో వదరా.